Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Dear students, good news అనేది మీకు చెప్పాలి ఎవరైతే జేఈ అటెంప్ట్ చేస్తున్నారో. ఎందుకంటే మీకు లాస్ట్ డేట్ అనేది మార్చి 2 అయిపోవాల్సింది, కాస్త అది మార్చి 4 వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ నన్ను అడిగారు, సార్ కరెక్షన్ విండో ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పేసి. కరెక్షన్ విండో కూడా ఓపెన్ అయింది. సో ఆ కరెక్షన్ విండో ద్వారా మనం ఏమేమి అప్డేట్ చేయొచ్చు, ఏమేమి మాడిఫై చేయొచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో మీకు కరెక్షన్ విండో అనేది మార్చి 6 నుంచి మార్చి 7 అనమాట, నైట్ 11:50 PM వరకు ఉంటుంది. ఈ లోపు మీరు కరెక్షన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్షన్ అనేది అన్ని టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ అనమాట. అంటే ఎవరైతే మనకి ఫస్ట్ టైం అప్లై చేశారో రెండు సెషన్స్కి వాళ్ళు చేసుకోవచ్చు, సెకండ్ టైం చేసిన వాళ్ళు చేసుకోవచ్చు, ఓన్లీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా కరెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఫస్ట్ టైమే ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ రెండు అప్లై చేశారో మీరు వచ్చేసి మీ ఫస్ట్ మీ కేటగిరీ అయితే చేంజ్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకా మీ యొక్క పేపర్ కానివ్వండి, కోర్సు కానివ్వండి, ఒకవేళ మీరు ఓన్లీ జేఈ మెయిన్స్కి అప్లై చేసినట్లయితే ఇప్పుడు జేఈ ప్లానింగ్ కానీ ఆర్కిటెక్చర్ కానీ అప్లై చేయొచ్చు. ఓకేనా? మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నట్లు మాడిఫికేషన్ చేయొచ్చు. ఓకే, ఎగ్జామినేషన్ సిటీస్ ఏమైనా ఉన్నట్లయితే అవైలబిలిటీ ఉంటుంది, అవి కూడా చేంజ్ చేయొచ్చు అనమాట. సేమ్ ఎవరైతే సెషన్ 1 అప్లై చేశారో కానీ సెషన్ 2 అప్లై చేయలేదో వాళ్ళు కూడా మీ కేటగిరీ, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్కి కేటగిరీ సర్టిఫికేట్ అప్పుడు రాలేదు, లేకపోతే కొంతమంది ఓబీసీ వస్తుందో రాదో అని చెప్పి ఓపెన్గా అట్లా కొంతమంది అట్లా తప్పులు చేశారు కాబట్టి ఈడబ్ల్యూఎస్ వస్తుందో రాదో అనుకొని వాళ్ళు ఓపెన్ కేటగిరీ అప్లై చేశారు కాబట్టి అలాంటి అందరు స్టూడెంట్స్ కూడా ఇప్పుడు మీరు మీ యొక్క కేటగిరీని చేంజ్ చేసుకునేటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ మీకు ఇచ్చారు క్లియర్గా course, medium of question paper, state of code of eligibility, examination cities, education qualifications, category, fee and payment. అంటే మీరు ఒకవేళ ఆర్కిటెక్చర్ కానీ ప్లానింగ్ కానీ అప్లై చేస్తే ఫీజు పే చేయాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ ఫీజు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది, అది మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. అది కూడా ఈ కరెక్షన్స్ అనేవి ఎవరికైతే మళ్ళీ కొత్తగా అప్లై చేస్తున్నారు ఆర్కిటెక్చర్కి వారికి అప్పుడు మాత్రం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, మిగతా వాళ్ళైతే అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మీరు ఒకసారి ఓపెన్ చేసుకొని ఇవన్నీ కూడా మీరు క్లియర్ కట్గా ఒకసారి చెక్ చేసుకొని మీకు సర్టిఫికేట్ వచ్చినట్లయితే మీరు మొత్తం కరెక్షన్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ కేటగిరీ సర్టిఫికేట్ అయినటువంటి ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ సర్టిఫికేట్ కావచ్చు, ఇది మాత్రం మీరు ఖచ్చితంగా ఇప్పుడు మీరు మాడిఫికేషన్ చేసినప్పటికీ కూడా ఏప్రిల్ 1, 2024 తర్వాత మాత్రము మీరు ఆ కేటగిరీ సర్టిఫికేట్స్ తీసుకోవాల్సి ఉంటుంది కౌన్సిలింగ్ పర్పస్లో. ఓకే, దాంతోపాటు ఎవరైతే సెకండ్ సెషన్కే కేవలం అప్లై చేశారో వాళ్ళు కూడా ఇక్కడ కొన్ని మాడిఫికేషన్స్ అని చేసుకోవచ్చు. కానీ mobile number, email address, permanent address, ఓకేనా, ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, ఫోటోగ్రాఫ్, ఇవి మాత్రం వీళ్ళు చేంజ్ చేయడానికి ఎలో లేదనమాట. కొన్ని మాత్రమే చేంజ్ చేసుకోవడానికి ఎలో ఇచ్చారు వీళ్ళకి కూడా. సిగ్నేచరు, పేపరు, అదేవిధంగా sub category, category, gender, date of birth, education qualifications, okay, ఇవన్నీ కూడా. అదే క్యాండిడేట్ నేమ్ ఏమైనా తప్పు రాసిన, ఫాదర్ నేమ్ తప్పు రాసిన, మదర్ నేమ్ తప్పు రాసిన, ఇవన్నీ కూడా మీరు ఏదైనా యాజ్ పర్ 10th class సిలబస్లో ఉన్నట్టే మీరు రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఎన్టీఏ వాళ్ళు ఇచ్చినటువంటి అప్డేటు. సో మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ, so have a nice day, all the best for bright future. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test conduct చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test conduct చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.